గురుగారి తదుపరి రాశి కన్యా రాశి. కన్యా రాశి వారికి ఏ విధంగా ఉంటుంది మాసం అంతా కూడా?
కన్యా రాశి వారికి ఈ మే నెలలో ఎలా ఉంది అంటే చాలా మహాద్భుతముగా ఉండబోతున్నది అని తెలియజేస్తున్నా. గ్రహాలు చాలా అనుకూలముగా ఉన్నాయి. చేసేటువంటి వృత్తి వ్యాపారము చేసుకునేటువంటి వాళ్లకు అత్యంత అనుకూలముగా ఉన్నది. అలాగే పనులు సకాలములో పూర్తి చేసుకోవడం జరుగుతాయి. ఆదాయ మార్గాలు ఇప్పుడు మీకు ఖచ్చితముగా మార్గాలు దొరుకుతాయి. ఆదాయానికి ఏదో ఒక రకమైనటువంటి ఎప్పటి నుంచో మేము చాలా ఇబ్బందులు పడుతున్నాము అనేటువంటి వాళ్లకు తప్పకుండా దారి దొరికి తీరుతుంది గాక. ఆరోగ్య సమస్యలు అనేటువంటివి ఏమీ లేకుండా దృఢకాయులులాగా ఉంటారుగాక. ఇదే పెద్ద మహాభాగ్యం.
అవును, <laughs> ఇదే.
ఇంతకంటే కావాల్సిందేముంది?
అవును.
దీర్ఘకాలిక వివాదాల నుండి ఉపశమనం అనేటువంటిది పొందుతారు. బంధుమిత్రుల యొక్క ఆగమనము కొంతకాలము భీష్మించుకొని మీ మీద కోపముగాను మీరు కొందరి మీద కోపముగాను ఉండేటువంటి దాని వలన రాకపోకలు జరగవు అని అనుకున్నటువంటి వాళ్ళు మళ్ళీ బంధుమిత్రుల యొక్క ఆగమనం అనేటువంటిది పునః ప్రారంభమై తీరుతుంది గాక, మీకు ఆనందాన్ని కలిగిస్తుంది గాక. ఆప్తుల నుండి వివాహాది శుభకార్యాల విషయాలను చర్చించటము లాంటివి జరుగుతాయి. సంతాన విషయాలలో శుభవార్తలు అనేటువంటివి తెలుస్తాయి. సంఘములో కీర్తి ప్రతిష్టలు మీకు పెరుగుతాయి గాక. వ్యాపార వ్యవహారాలు సజావుగా యథావిధిగా మామూలుగా లాభసాటిగానే చేసుకొని తీరతారు. నూతన పరిచయాల వలన ఆర్థికమైనటువంటి మెరుగు చేసుకునేటువంటి విధముగా నూతన పరిచయాలు జరుగుతాయి గాక. మాసము చివరలో ముఖ్యమైనటువంటి పనుల మీద కాస్త ఒత్తిడి పెరుగుతుంది. మీకు పెద్దగా ఒత్తిడి అని అనిపించదు. మీ తత్వం ఏమిటి అంటే కన్యా రాశి వాళ్లకు ఎంత ఒత్తిడి ఉంటే అంత సంతోషంగా ఆనందంగా చెయ్యాలి అని చూస్తారు. అసలు టెన్షన్ లేకపోతేనే పెద్ద టెన్షన్, టెన్షన్ ఉంటేనే హడావిడిగా చేసుకుంటూ ఉంటారు కన్యా రాశి వాళ్ళు. అందువలన మీకు తప్పకుండా విజయము లభించటము అనేటువంటిది జరిగి తీరుతుందిగాక. ఇంకా మంచి మంచి ఫలితాలు మేము చేసుకోవాలి, రావాలి, ఫలితాలు పొందాలి అనుకునేటువంటి వాళ్లకు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క ఆరాధన చెయ్యండి, తప్పకుండా మేలు జరిగి తీరుతుందిగాక.
రంగులు దిక్కుల విషయం చెప్పండి గురువు గారు కన్యా రాశి వారికి.
రంగుల విషయానికి వచ్చేటప్పటికి కన్యా రాశి వాళ్ళు కాస్త ఎరుపు రంగు కానీ మెరూన్ కానీ వాడండి. శుభ సంకేతాలు తొందరగా మీకు అందుతాయి గాక. ఇక మామూలుగా దిక్కుల విషయానికి వచ్చేటప్పటికి ఏ దిక్కు అయితే బాగుంటుంది అంటే ఉత్తరము మినహా మిగతా అన్ని దిక్కులు మీకు బాగుంటాయిగా.
సో అదండి కన్యా రాశి వారికి అయితే అసలు ప్రతి మాసం కూడా చాలా బాగుంటుంది, పుష్కర కాలం పాటు బాగుంటుందని చాలా సంవత్సర కాలంగా చెప్తూనే ఉన్నారు గురువు గారు. కన్యా రాశి వారికి ఎంతవరకు రీచ్ అయిందో ఈ విషయం అయితే నాకు తెలియదు, కానీ చాలా వరకు మంచి మంచి కాల్స్ రావటం, దానికి సంబంధించిన కామెంట్స్ పెట్టడం జరుగుతూ ఉంది. నిజంగా అది శుభ సంకేతం అనే చెప్పొచ్చు. నేను రాశి ఫలితాలు రెగ్యులర్గా గురువుగారితో చేస్తూ ఉంటాను కాబట్టి. ఇక మీకు సంబంధించి రంగుల విషయానికి వస్తే గురువుగారు చెప్పినటువంటి రెడ్ కలర్, మెరూన్ కలర్ ఎక్కువగా వాడండి. ఉత్తరం మినహా మీకు అన్ని దిక్కులు, మిగిలిన మూడు దిక్కులు బాగా కలిసి వస్తాయి. దైవారాధన విషయానికి వస్తే సుబ్రహ్మణ్య స్వామిని ఎక్కువగా ఆరాధించడం వల్ల సత్ఫలితాలు అనేవి పొందుతారు. ఏదేమైనప్పటికీ వ్యక్తిగత జాతకాలు చాలా చాలా ఇంపార్టెంట్. వ్యక్తిగత జాతకాలని పరిశీలించుకోండి, దాని ద్వారా పరిహారాలు చేసుకుంటే మంచి ఫలితాలు ఉంటాయి. వ్యక్తిగత జాతకాల కోసం స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయండి. గురువుగారు మీతో మాట్లాడటం, మీ జాతకాలను పరిశీలించి దానికి సంబంధించిన వివరాలు చెప్పడం జరుగుతుంది. తదుపరి రాశితో మళ్ళీ కలుస్తాను. నమస్తే.